ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టి వంద కోట్ల అప్పు విషయం అందరికీ చెప్పిన ప్రకాశం షాక్లో రుద్రాణి, ఆనందంలో రాజ్, కావ్య, అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? ప్రకాశానికి ఈ వంద కోట్ల అప్పు విషయం ఎలా తెలిసింది? ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి ఇంట్లో వాళ్ళంతా ఈ విషయం తెలుసుకుని ఏం చేశారు? ఇదంతా కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్యరాజ్ ఇద్దరూ కూడా అమెరికా వెళ్ళిపోతున్నారు అని, అక్కడ వాళ్ళు స్థిరపడిపోతారని రుద్రాణి పుట్టించిన పుకారు ధాన్యలక్ష్మిలో చాలా కంగారుని రేకెత్తిస్తుంది. పైకి చెప్పకపోయినా ధాన్యలక్ష్మి మాత్రం ప్రకాశాన్ని చాలా విసిగించేస్తుంది. ఒక రకంగా వాళ్ళు డబ్బంతా తీసుకుని వెళ్ళిపోతే ఇక్కడ వెర్రి మొహాలు వేసుకుని మనం చూస్తూ ఉండాలా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకే అలా ఆలోచిస్తున్నావు? అసలు రాజ్ కావ్య అలా చేసే మనుషులేనా అంటే రాజ్ అలాంటి వాడు కాకపోవచ్చు, కానీ కావ్య అలాంటిదే కదా అని చెప్పేసేసి చెప్తూ ఉండేసరికి కావ్య ఏం చేసింది అనేసరికి, ఎంతటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి మీ నాన్నగారిని మాయ చేసి మొత్తానికి ఆస్తి అంతా రాయించుకుంది అంటే ఆయన ఆ ఆస్తి రాసిన విషయం కావ్య కావ్యకు కూడా తెలియదు కదే అంటే, ఆ అలా చెప్పక కోమాలో ఉన్న ఆయన వచ్చి కావ్యకి తెలిసే నేను ఆస్తంతా రాశాను అని చెప్పి చెప్తారా? అలా చెప్పే పరిస్థితి లేదు కాబట్టే నాకు తెలియకుండానే ఆస్తి నా పేరు మీదకి వచ్చిందని చెప్తోంది. ఇప్పుడు తన పేరు మీదకి వచ్చిన ఆస్తిని అమ్ముకోవడం, తాకట్లు పెట్టడం, ఆ డబ్బంతా తీసుకుని అమెరికాకి చెక్కేయడం, ఏంటండి ఇదంతా అంటూ ఉంటే, అసలు ఆ డబ్బు తీసుకుని వాళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు అనే మాట ఎవరన్నారు నీతోటి? ఎందుకు అసలు అలా నువ్వు ఆలోచిస్తున్నావు? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? కావ్య రాజ్ గురించి చాలా తప్పుగా తక్కువగా అంచనా వేస్తున్నావు. ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చిందో నీకు నాకు అర్థం కావట్లేదు అంటాడు ప్రకాశం. ఎందుకు రావడం ఏంటి? వాళ్ళు చేస్తున్న పనులు. ఇప్పుడు ఇంట్లో నేను ఒక ఐదు సవర్లు బంగారం కొనుక్కోవాలనుకోండి, ఎవరికి చెప్పాలి? అత్తయ్య గారికి చెప్పాలి. మరి అలా చెప్పకుండా నేను కొంటే అత్తయ్య గారు ఊరుకుంటారా? ఎక్కడో దాకెందుకు? స్వప్న వాళ్ళ చెల్లిచ్చిన చెక్కుతోటి ఆ నెక్లెస్ కొనుక్కున్నందుకు ఎంత రాద్ధాంతం చేశారు. మరి అలాంటప్పుడు వాళ్ళు కూడా ఇంట్లో అందరికీ జరుగుతున్న విషయం ఏంటో చెప్పాలి కదా. ఏం చేస్తున్నారు ఆ డబ్బు అనేది చెప్పాలి కదా. అసలు అప్పులు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో చెప్పాలి కదా. ఏమీ చెప్పకుండా వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చేస్తూ ఇప్పుడు అమెరికా వెళ్ళిపోవాలి అని చెప్పనంటే ఎలా అని అంటుంది. ఇప్పుడు ఏమంటావే నువ్వు అని ప్రకాశం అనేసరికి ఇదంతా ఏదో స్కామ్లా ఉంది, వీళ్ళేదో చేస్తున్నారు, అదేంటోనన్నా తెలియాలి మనకి, లేదంటే వీళ్ళ అమెరికా ప్రయాణమైనా ఆగాలి అనగానే ఇక ప్రకాశం ఆలోచనలో పడతాడు.
ధాన్యలక్ష్మి అయితే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టదు. ఎట్టి పరిస్థితుల్లోనూ దీని మూలాలను వెతుకుతుంది. దాని బదులు నేనే అసలు ఇదంతా ఏంటో తెలుసుకుంటే పోతుంది. ఇంట్లో ఎవరిని అడిగినా వద్దంటారు. కావ్యరాజ్ని అనుమానించినట్టు అవుతుంది, సైలెంట్గా ఉండు అంటారు. ఒక పక్క వాళ్ళు బాధపడుతూ, ఇంట్లో వాళ్ళంతా ఒక రకంగా బాధపడుతూ, ధాన్యలక్ష్మి చేతిలో నేను ఒక రకంగా బాధపడుతూ, ఇదంతా పడే కంటే శుభ్రంగా వెళ్ళి ప్రశాంతంగా ఆఫీసులో కనుక్కుంటే తెలిసిపోతుంది అని చెప్పేసేసి ఇక ప్రకాశం ఆఫీస్కి వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి ప్రకాశం ఇక అక్కడ శృతిని కలుస్తాడు. ఏమ్మా శృతి, ఏం జరుగుతోంది ఆఫీస్లో, ఏమీ అర్థం కావట్లేదు అంటే ఏంటి సార్ అని చెప్పని అంటుంది. అసలు రాజ్ కావ్య అమెరికా ఎందుకు వెళ్తున్నారు అంటే, అమెరికాలో జ్యువెలరీ ఫెస్ట్ జరుగుతోంది సార్, మంచి మంచి డిజైన్స్ చాలా కంట్రీస్ నుంచి తీసుకొచ్చి అక్కడ వేస్తారు. సో ఆ వేసినటువంటి డిజైన్స్లో నుంచి ఏ డిజైన్ అయితే సెలెక్ట్ అవుతుందో ఆ కంపెనీ వాళ్ళకి అక్కడ ప్రెస్టీజియస్ షోరూమ్ వాళ్ళు వాళ్ళ ప్రాజెక్ట్ని ఇవ్వబోతున్నారు. అనగానే ఆ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత అంటే ఆ project value hundred crores sir. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ప్రాఫిట్స్ ఉంటాయి. వాళ్ళు వంద కోట్లకు ప్రాజెక్ట్ని ఓకే చేసుకుంటారు. అందులో కేవలం యాభై కోట్ల వరకు మాత్రమే మనం ఆర్నమెంట్స్ అనేవి డెలివరీ చేయాల్సి ఉంటుంది. మిగతా యాభై కోట్లు మనం ఇచ్చేటటువంటి డిజైన్స్కి వాళ్ళు ఇచ్చేటటువంటి పారితోషికం. ఇదే ఈ ప్రాజెక్ట్ యొక్క స్పెషాలిటీ. అందుకే రాజ్ కావ్య, అదే రాజ్ సార్ కావ్య మేడం ఇద్దరు కూడా ఎలా అయినా సరే ఈ ప్రాజెక్ట్ని చేజిక్కించుకోవాలి అని చెప్పి అమెరికా వెళ్తున్నారు అనగానే ఒక్కసారిగా ప్రకాశం షాక్ అవుతాడు. ఇంత పెద్ద విషయం, ఇంత మంచి విషయం ఇంట్లో చెప్తే అందరూ సంతోషిస్తారు కదా, కానీ అలా ఎందుకు చెప్పట్లేదు అని అనుకుంటూ ఈ మధ్య కాలంలో ఆఫీస్కి ఎవరైనా కొత్త వాళ్ళు రావడం కానీ రాజ్ కావ్య కంగారు పట్టం కానీ జరిగిందా శృతి అంటే, సార్ మీరు ఇవన్నీ అడుగుతున్నారు అంటూ ఉంటే నీ పేరు బయటికి రాదు చెప్పు అంటే, బ్యాంక్ వాళ్ళు ఎవరో వచ్చారు సార్, సీతారామయ్య గారు వాళ్ళకి షూరిటీ పెట్టారంట ఒక కంపెనీ వాళ్ళకి. ఆ కంపెనీ వాళ్ళు బోర్డు తిప్పటం వల్ల సార్ మేడం ఇద్దరూ కలిసి ఆ అప్పు మొత్తం కట్టాలి అని చెప్పి బ్యాంక్ వాళ్ళు చెప్పారు సార్. ఒకేసారి కట్టాలి అంటే కావ్య మేడమే ఇన్స్టాల్మెంట్ బేసిస్లో కడతామని చెప్పి నెలకి ఇరవై కోట్ల రూపాయలు బ్యాంక్ వాళ్ళకి కడుతున్నారు సార్. పాపం సార్ కావ్య మేడము రాజ్ సారు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. పగలనక రాత్రనక కష్టపడుతూనే ఉన్నారు. ఏమీ అర్థం కావట్లేదు సార్ అని చెప్పని అనేసరికి ప్రకాశానికి ఒక్కసారిగా గుండె పగిలినంత పనవుతుంది. చిన్న పిల్లలయ్యుండి వాళ్ళు ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటే, వయసు అనుభవం ఉండి కూడా మేము ఏ మాత్రం కూడా వాళ్ళకి సహాయం చెయ్యకపోగా వాళ్ళని సూటిపోటి మాటలతోటి మా చేష్టలతోటి ఇబ్బంది పెట్టామన్నమాట అని అనుకుంటూ ఇక ప్రకాశం ఇంటికి బయలుదేరతాడు.
అలా ఇంటికి వెళ్ళేసరికి ధాన్యలక్ష్మి కూర్చుని ఉంటుంది. ఏంటండి ఏదో కనుక్కుని వస్తానని వెళ్ళారు, కనుక్కున్నారా? నిజం బయటకు వచ్చిందా అని అంటుంది. ఏం నిజం కావాలి నీకు? ఏం నిజం కావాలి నీకు? ఏం జరుగుతుందో కావాలా? తెలుసుకుని తట్టుకునే మనసు నీకుందా? తట్టుకోగలిగిన శక్తి నీకుందా? మొన్న రాజ్ అంటే ఏంటో అనుకున్నాను. నేను నిజం బయట పెడితే తట్టుకునే శక్తి మీకెవ్వరికీ లేదు అని చెప్పేసి రాజ్ అన్న మాటలకి నేనే షాక్ అయ్యాను. కానీ ఆ మాట నిజమే. ఇప్పుడు నేను చెప్పే నిజం వింటే ఇంట్లో ఎవ్వరూ కూడా తట్టుకోలేరనే చెప్పాలి అని అనగానే, ఏంటండి ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు? ఏదో తెలుసుకుంటానని వెళ్ళి వాళ్ళ మాయలో పడిపోయారని అర్థమవుతోంది. రాజ్ కావ్య ఎలాంటి వాళ్ళనైనా బుట్టలో వేసుకోగలరు కదా అని అంటే వెంటనే ప్రకాశానికి కోపం వచ్చి ధాన్యలక్ష్మి చెంప చెళ్ళు మనిపిస్తాడు. ప్రకాశం ఏంట్రా అది అని చెప్పి సుభాష్ అనేసరికి, లేకపోతే ఏంటన్నయ్య, అనవసరంగా రాజ్ కావ్యని ఎందుకు ఇది ఇలా మాట్లాడుతోంది అని అంటే, నీకేదైనా తెలుసుంటే చెప్పు, ఎవరికీ తెలియకే కదా ఎవరికి తోచింది వాళ్ళు ఊహించుకుని ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే అప్పుడు ప్రకాశం కావ్యరాజ్ ఇంట్లో ఉన్నారా అని అంటే లేరు. ఏ ఎందుకు అంటాడు సుభాష్. ఏమి లేదన్నయ్య, రుద్రాణి రాహుల్ ఉన్నారా అంటే వాళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళాలి, ఏదో తెలుసుకోవాలి అని వెళ్ళారు అనగానే, అయితే ఇప్పుడు నిర్భయంగా చెప్పొచ్చు ధాన్యలక్ష్మి, ఇదే చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్తున్న విషయంలో ఏ చిన్న విషయం రుద్రానికి తెలిసినా చంపేస్తాను జాగ్రత్త అని అంటే, చెప్పనులేండి ఏంటో చెప్పండి అని చెప్పని అనగానే, అన్నయ్య ఏదో కంపెనీ వాళ్ళకి నాన్న షూరిటీ పెట్టారంట, ఆ కంపెనీ వాళ్ళు బోర్డు తిప్పేశారట, వంద కోట్ల రూపాయలకి ప్రజల్ని మోసం చేశారట. ఆ షూరిటీ నాన్న పెట్టడం వల్ల ఇప్పుడు నాన్న డబ్బు కట్టాల్సి వచ్చింది. నాన్న లేరు కాబట్టి కంపెనీని రాజుకి హ్యాండ్ ఓవర్ చేశారు కాబట్టి, కంపెనీ సీఈఓగా రాజు ఉన్నాడు కాబట్టి కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇప్పుడు ఆ వంద కోట్ల అప్పు తీర్చే బాధ్యతలో ఉన్నారు. ఆల్రెడీ అది ఇన్స్టాల్మెంట్స్లో పే చేస్తామని రెండు నెలలకు గాను నలభై కోట్ల రూపాయలు పే చేసేశారట. మిగతా అరవై కోట్ల రూపాయలు పే చేయాలట. ఇది ఒక కథ అయితే ఇంకొక విషయం ఏంటో తెలుసా అన్నయ్య, ఎలా అయినా సరే ఆ అరవై కోట్లు సింగిల్ పేమెంట్లో కట్టాలని అమెరికాలో జరుగుతున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్టు కోసం వాళ్ళు ఇప్పుడు అమెరికా వెళ్తున్నారట. అక్కడ ఉన్నటువంటి డిజైన్స్ అన్నింటిలోకి వీళ్ళ డిజైన్స్ కనుక నచ్చితే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సంటేజ్ షేర్ తోటి ఈ ప్రాజెక్ట్ ఉంటుందట. మామూలుగా డిజైనర్కి మనం అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది, బట్ ఇక్కడ డిజైనర్ కావ్య కాబట్టి ఎలా అయినా సరే ఈ ప్రాజెక్ట్ని సొంతం చేసుకుని ఇండియాకి రావాలి, ఇండియాలో ప్రెస్టీజియస్ కంపెనీ స్వరాజ్ ఇండస్ట్రీస్ అవ్వాలి, అండ్ అలాగే ఫిఫ్టీ క్రోర్స్ మిగలాలి, ఆ మిగిలిన డబ్బుని బ్యాంకులో కట్టి అప్పు క్లియర్ చేయాలి, దుగ్గిరాల ఇంటి పేరు కానీ సీతారామయ్య గారు కానీ తలదించుకునే పరిస్థితి లేకుండా ఉండాలి అని వాళ్ళిద్దరూ కలిసి పడుతున్న తపన తాపత్రయం గురించి తెలుసుకుని నాకే సిగ్గుగా అనిపించిందన్నయ్య.
ఎంతలా ఇబ్బంది పెట్టామన్నయ్య వాళ్ళని అని చెప్పని అనేసరికి, అవునా, ఇంత బాధ మనసులో పెట్టుకుని ఇద్దరు కూడా నవ్వుతూ తిరుగుతున్నారా? కావ్య అందుకే కాబోలు ఇంత గట్టిగా ప్రతి విషయంలోనూ స్ట్రిక్ట్గా రూల్స్ పాస్ చేస్తూ వస్తోంది అని చెప్పేసేసి అనగానే ధాన్యలక్ష్మి అదంతా విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎలా అయినా సరే ఈ ఆస్తిని కాపాడాలి, ఈ ఇంటిని జప్తు కాకుండా చూడాలి, కళ్యాణ్ వాటా కళ్యాణ్కి రావాలి అని రాజ్ చాలా తాపత్రయపడుతున్నాడు అన్నయ్య. ఉన్నది మిగిలింది ఎంత ఉన్నా సరే కళ్యాణ్కే ఇవ్వాలని నిర్ణయించుకున్నాడని చెప్పి లాయర్ గారు కూడా చెప్పారు అని చెప్పి ప్రకాశం చెప్పేసరికి ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. అనవసరంగా వాళ్ళ మంచితనాన్ని తెలుసుకోకుండా నేనే తొందరపడ్డానండి, నేనే వాళ్ళని బాధ పెట్టాను, ఛ దుర్మార్గురాల్ని అని చెప్పి అంటూ ఉండేసరికి ఇంకప్పుడు ప్రకాశం వెంటనే ధాన్యలక్ష్మి వంక చూస్తూ, ఈ విషయాలు ఏవైనా రుద్రానికి తెలిసాయో చంపేస్తాను అంటాడు. లేదండి చెప్పను అని చెప్పని అంటూ ఉంటే, ఏంటి వదినా చెప్పను అని చెప్పని అంటున్నావు, ఏ విషయం గురించి? మా అన్నయ్య ఏదో నాకు తెలియకూడదు అంటున్నాడు, ఏ విషయం గురించి అనగానే చికెన్ తీసుకొస్తాను అన్నారు. రుద్రాణి వాళ్ళు వచ్చేలోపే వండి పెట్టేసేయి, మనం వండుకుని తిన్నామన్న విషయం కూడా వాళ్ళకి తెలియనివ్వకు, ఎందుకంటే కావ్యారాజు వచ్చినా ఊరుకోరు, రుద్రాణి వాళ్ళు తిన్న వాళ్ళు తిన్నట్టు ఉండకుండా ఈరోజు మేము చికెన్ తిన్నాము అని చెప్పి చెప్తారు అంటున్నారు అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఆ మాటలు విని, నువ్వు మాట్లాడుతున్నది మా అన్నయ్య అన్నది చికెన్ గురించి కాదని నాకు అర్థమైంది ధాన్యలక్ష్మి అనగానే, నేను మాత్రం చికెన్ గురించి అనే చెప్తున్నాను, వింటే విను లేకపోతే మానేయ్ అని చెప్పేసి ధాన్యలక్ష్మి గదిలోకి వెళ్ళిపోతుంది. అపర్ణ సుభాష్ ఇద్దరూ కూడా బాధపడుతూనే ఉంటారు. ఇంత బాధని కడుపులో పెట్టుకుని వాళ్ళు ఎంతలా కుమిలిపోతున్నారో ఆవేదన పడుతున్నారో అని చెప్పేసేసి ఈలోపు ఇక ఇందిరాదేవి గదిలోకి వెళ్ళి, ఆ రోజున నేను ఈ నెక్లెస్ తీసుకెళ్లి కావ్య చేతికిస్తే కూడా అక్కర్లేదు అమ్మమ్మగారు అని చెప్పేసేసి చెప్పింది. ఎంత మంచిదానివి కావ్య, ఎట్టి పరిస్థితుల్లో మా ఎవరికి నిజం తెలియకూడదు అని చెప్పేసేసి, తెలిస్తే మేము బాధపడతామని చెప్పేసేసి నీలో నువ్వే మదన పడుతూ నీలో నువ్వే బాధపడుతూ పైకి ప్రేమను ఒక పక్క నుంచి నవ్వును నటిస్తూ మా మీద ఉన్న పరిస్థితుల మీద ఉన్న కోపాన్ని ద్వేషాన్ని కూడా దిగమింగుకుంటూ మేం తిడుతున్నా మేం పడుతూ మేం మాట్లాడుతున్నా వింటూ మూగ ఎద్దులాగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ అన్ని విషయాల్ని చక్కబెడుతున్నావా అని చెప్పేసేసి ఇక ఇందిరాదేవి గదిలోకి కూర్చుని బాధపడుతుంటే అపర్ణ లోపలికి వస్తుంది. ఎంత అదృష్టం చేసుకున్నావా అపర్ణ, నేను ధాన్యలక్ష్మి లాంటి కోడల్ని తెచ్చుకుంటే నువ్వు కావ్యలాంటి కోడల్ని పొందావు, భగవంతుడు నీ నుష్టన మంచి రాత రాశాడు అపర్ణ అనగానే అవునత్తయ్య గారు అంటూ అపర్ణ నవ్వుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.